గణపతి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. మరి మా వారేమో ఈరోజు ముంగండ వెళ్ళి లక్ష్మీ గణపతి స్వామి వారిని దర్శనం చేసుకుని భోజనం చేసి వద్దాము అన్నారండి. ఆ మాట వినగానే నేను చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంత హ్యాపీ ఫీల్ అయిపోయే విషయం ఏమిటి అని అనుకుంటున్నారు కదా, మరుగున పడిపోతున్న అరిటాకు భోజనమే అక్కడ ఉంటుందండి. అరిటాకు భోజనానికే అంత ఆనందమా అని అనుకోకండి. అరిటాకులో భోజనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఆ ఆరోగ్య రహస్యం ఏమిటో ఆగండి ఆగండి చెప్తాను. చక్కగా కడిగి శుభ్రం చేసిన అరిటాకులో పుల్లటి మామిడికాయ పప్పు, కమ్మనైన కందా బచ్చల కూర, ఘుమఘుమలాడుతూ ఉన్న వంకాయ కూర, కాటెక్కించే కొత్త ఆవకాయ, నోరూరించే చింతపండు పులిహార, వీటితో పాటు వేడివేడిగా అప్పుడే పాకంలో ముంచి తీసిన గొట్టం కాజా. చెప్తుంటే నోరూరుతుంది కదండి. ఆ పైన అన్నంలో నెయ్యి వడ్డించిన తర్వాత మాత్రమే భోజనం చేయటం స్టార్ట్ చేస్తాం. ఇక్కడే ఉందండి అసలైన ఆరోగ్య రహస్యం. ఫంక్షన్స్లో మనం బఫే ఉంటుంది, మనకి ఏ ఫుడ్ కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి పెట్టించుకుంటాం, వెంట వెంటనే తినేస్తాం. అన్నీ వడ్డించిన తర్వాత మాత్రం తినం. ఒక్క అరిటాకు భోజనంలో మాత్రమే అన్నీ వడ్డించి పైన నెయ్యి వేసిన తర్వాత మాత్రమే భోజనం తినటం స్టార్ట్ చేస్తాం. ఆకులో ఒక్కొక్క పదార్థాన్ని వడ్డించేటప్పుడు వాటిని చూస్తున్న మనకు జీర్ణరసాలు ఉత్పన్నమవుతాయండి. అవి మనం తీసుకున్న ఆహారాన్ని చక్కగా జీర్ణం చేసి మనకు పుష్టిని, శక్తిని ఇస్తాయండి. అది అరిటాకులోని భోజనం రహస్యం. చివరగా కమ్మనైన పెరుగు అన్నం తిని అమితమైన ఆనందంతో ప్రకృతి మాత ప్రసాదించిన అరిటాకు భోజనాన్ని సంతృప్తిగా ముగించానండి. ప్రకృతి మాత మనకు అందించిన అరిటాకు భోజనానికి ఫిదా కాని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.